హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఆకుకూర తియ్యకూర చేస్తున్నాను. కొన్ని ఏరియాల్లో దీన్ని ఆకుకూర ఫ్రై అంటారు, మా సైడ్ అయితే ఆకుకూర తియ్యకూర అనే అంటారు. మామూలుగా మనం పప్పుకైతే ఆకుల్ని మాత్రమే వేసుకొని పప్పు చేసుకుంటాము, కానీ దీనికి కాడలు కూడా వేసుకుంటారు. కాడలు వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఒట్టి ఆకుతో చేసుకునే కన్నా లేత కాడలు మొత్తం వేసేసి, ఆల్మోస్ట్ కాడలు మొత్తం వేసేస్తే, ఎందుకంటే లేతగా ఉంటాయి కాబట్టి అవి ఉడికిపోతాయి. ఇప్పుడు ఆకుని మంచిగా ఏమైనా పాడైపోయిన ఆకులు అవన్నీ ఉంటే నీట్గా ఒలిచేసుకొని, ఇంకా కొన్ని కొన్ని ఆకులకి ఇలా గుడ్లు కానీ ఏమన్నా ఉంటాయి కదా పండిపోయిన ఆకులు, అలాంటివన్నీ మంచిగా తీసేసి నీట్గా ఇలాగా రెండుసార్లు వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీటికి ఎరువులే కాకుండా వాళ్ళు మనం మార్కెట్లో తెచ్చుకున్న ఆకుకైతే పురుగు మందులు కూడా కొడతారు కాబట్టి రెండు మూడు సార్లు మంచిగా కడుక్కుంటేనే మనకి మంచిది. ఈ ఆకుని రెండు మూడు సార్లు ఇలా నీట్గా కడిగేసి ఒక ప్లేట్లోకి తీసుకొని, ఇంకా మనం కడిగిన తర్వాత కొంత నీళ్ళు ఎలాగైనా ప్లేట్లోకి వస్తాయి, ఆ నీళ్ళను కూడా మంచిగా వంపేసుకొని ఇప్పుడు ఒక మందపాటి గిన్నె అయితే తీసుకుందాము. ఈ గిన్నె తీసుకొని, సిల్వర్ గిన్నె అయితేనే బాగుంటుంది. ఇలా మందపాటి గిన్నె తీసుకొని ఇందులో ఒక గ్లాసు, అంటే ఆకు తక్కువ ఉంది కాబట్టి ఒక గ్లాస్ సరిపోతుంది. ఒక గ్లాసు నీళ్ళని పోసి ఈ ఆకును అందులో వేసేసి మనం ఉడికించుకోవాలి. ఎక్కువ నీళ్ళు అయితే పెద్ద ఏం అవసరం ఉండదు, ఇది లేతగానే ఉంది కాబట్టి ఆకు తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని ఆ స్టవ్ మీద ఉంచేసి ఇప్పుడు ఈ ఆకులో కొంచెం ఉప్పునైతే వేసుకొని మంచిగా కలిపేసి ఉడికించుకుందాము. ఇలా పెట్టిన తర్వాత ప్రతిసారి మనం ఏంటంటే ఎక్కువ పప్పులే చేసుకుంటాను నేనైతే, ఇలాగా తీయకూర చేయడం చాలా తక్కువ. ఎందుకో ఈరోజు చేయాలనిపించింది, ఎలాగో చేస్తున్నాను కదా మీకు షేర్ చేసి చూస్తారని చెప్పి వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. ఇందులో ఇప్పుడు కొంచెం ఉప్పునైతే వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క ఐదు పది నిమిషాలు పది నిమిషాల లోపే ఉడికిపోతుంది. ఎందుకంటే ఆకు చాలా మంచిగా ఫ్రెష్గా లేతగా ఉంది, అందుకని తొందరగా ఉడికిపోతుంది, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఇలా కలిపేసిన తర్వాత బాగా అటు ఇటు తిప్పేసి కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచేసి మనం మూత పెట్టేస్తే తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి పది నిమిషాలు అయింది. పది నిమిషాల కల్లా మంచిగా ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇది ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని పోపుకి కావాల్సినవి రెడీ చేసుకుందాము. నేను ఇక్కడ చిన్నుల్లిపాయలు తీసుకొని ఒక మూడు చిన్నుల్లిపాయలు తీసుకున్నాను, ఆకు తక్కువ ఉంది కాబట్టి. ఇంకా ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ చిన్నుల్లిపాయలని ఎక్కువగా మ్యాష్ చేయకుండా ఊరికే ఒక్కసారి అలా కొడితే మధ్యలోకి నలుగుతాయి, అలా నలగొడితే సరిపోతుంది.
ఇప్పుడు ఈ ఆకుకూర పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద నుంచి ఇది కొంచెం చల్లారిన తర్వాత వాటర్ వంపేసి ఆకుని తీసుకుందాము. ఈలోగా స్టవ్ మీద కడాయి ఉంచేసి అందులో కొంచెం ఆయిల్ వేసి, దీనికి ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ ఏం పట్టదు, ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసి ఆయిల్ వేడయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత జీలకర్ర, కొంచెం జీలకర్ర ఎక్కువ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక ఈరోజైతే పచ్చిశనగపప్పు అయిపోయింది, లేకపోతే పచ్చిశనగపప్పు కూడా వేయాల్సి ఉంది, అందుకని వేయడానికి కుదరలేదు. కాబట్టి ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కరివేపాకు మాత్రమే వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత వీటిని ఒకసారి అలా కదిపేస్తే తొందరగా ఫ్రై అయిపోతాయి, ఎందుకంటే ఆయిల్ బాగా వేడిగా ఉంది కాబట్టి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఆకుని ఇందులో వేసేసి, ఆకులో కొంచెం తేమ ఉంటుంది కదా మనం ఉడికించినప్పుడు, ఆ తేమ పోయేంత వరకు కాసేపు ఒక్క నిమిషం పాటు హైలో ఉంచేస్తే ఆ తేమ మొత్తం పోతుంది, బాగా డ్రై అయిపోయి మంచిగా ఉంటుంది. ఇలా ఒక నిమిషం పాటు హైలో ఉంచి బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనం మిగతా వాటిల్లోకి, మిగతా ఫ్రైలోకి ఏంటంటే నేనైతే ఎక్కువ కొబ్బరి కారం కానీ ఇంకా మా పప్పుల పొడి కానీ వేస్తాను. దీంట్లోకి అయితే ఓన్లీ ఎండుమిరపకాయల కారం ఉంటుంది కదా, అంటే ఇంకేం వేయకుండా ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసి చేస్తారు. అంటే అటు రాయలసీమ సైడు గొడ్డు కారం అంటారు, అట్లా దాన్ని అంటే ఒట్టి కారం, ఒట్టి కారం ఏదో అంటారు, దాని పేరు అంత ఐడియా లేదు. ఎండుమిర్చి దాంట్లో ఇంకేం వేయరు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసేసి వెల్లుల్లిపాయలు వేసేసి చేస్తారు. ఆ కారం అయితే దీంట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాంటి కారం చేసుకొని దాన్ని కొంచెం పైన అలాగా చల్లేసి ఇలా బాగా కలిపేసుకుంటే ఆకుకూర తీయకూర అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకే కాదు, మనకి రాయలసీమ సైడ్ అయితే రాగి సంగటిలో కూడా తింటారు. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. ప్రతిసారి ఆకుకూరతో పప్పు కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.